ఒంగోలు నగరంలోని విజయనగర కాలనీలో ఎన్జీఓ ఒడ్డెరలకు సంబంధించిన స్థల వివాద పరిష్కారానికి కృషి చేస్తానని ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్ రావు అన్నారు. విజయనగర కాలనీలోని స్థల వివాదంపై ప్రత్యేక ప్రజా దర్బారు నిర్వహించారు. ఈ సందర్భంగా ఎన్జీఓలకు ఒడ్డెర రాజులకు ఇచ్చిన స్థల పరిశీలన కోసం ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్ విజయనగర కాలనీకి వచ్చి సందర్భంగా పెద్ద ఎత్తున ఒడ్డెరలు తమకిచ్చిన పట్టాలను చూపించారు. పట్టాలైతే 60 మందికి ఇచ్చారని, కానీ తమకు ఇంతవరకు పొజిషన్ చూపించలేదని వారు ఆరోపించారు.
రికార్డు ఉందిలే.
అయినా శుభ్రం చేస్తాను సార్, ఫోన్ చేసి చెప్తా అన్నారు.
అవన్నీ మాకు తెలుసాయా, కోర్టులో ఏమొచ్చిందని తెలుసు. తెలిసిన తర్వాత ఇటు వచ్చాము. ఎకరా 90 సెంట్లు వాళ్ళకి పోయింది. ఆ పైది 3 ఎకరాల ఉంది. ఆ 3 ఎకరాలలో ఎవరున్నారు ఏంటి అనేది చూపించడానికి వచ్చింది.
వడ్డెరలకు కొండ పక్కనే ఇస్తే చాలా ఇబ్బందిగా ఉంటుందని, అక్కడ చదును చేసి ప్లాట్లుగా ఏర్పాటు చేసి తమ ఇళ్ల పట్టాలకు పొజిషన్ చూపించాలని అన్నారు. దీనికి ఎమ్మెల్యే వడ్డెరలకు 3 ఎకరాల స్థలంలో చదును చేసి పట్టాల వారీగా పొజిషన్ చూపించాలని ఆదేశించారు. ముందుగా వార్డు సెక్రటరీని పిలిచి ఎంతమందికి పట్టాలు ఉన్నాయో వారందరినీ విచారణ చేయవలసిందిగా ఆదేశించారు. 2 నెలల్లో ఈ సమస్యకు పరిష్కారం చూపుతానని వారికి హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో RDO Lakshmi Prasanna, ACP Sudhakar Rao, MRO Vasu, ME Chandraiah, DE Esaiah, surveyor Avula Srinu, building inspector Sunil తదితరులు పాల్గొన్నారు.
ఉన్నటువంటి ఎక్స్టెంట్లో ఎకరా 90 సెంట్లు ఎన్జిఓస్కి ఇస్తూ మిగతా ఎక్స్టెంట్ మాకు హ్యాండ్ ఓవర్ చేస్తే మేము ఒప్పుకుంటామనే ఒప్పుదల మీద ఒప్పుకొని దాని సంతకాలు పెట్టుకొని కేసు విత్డ్రా చేసుకున్నారు. తర్వాత దానికి వద్దు నిర్ణయించడం జరిగింది. తర్వాత ఇప్పుడున్న సమస్య మీకు అన్నీ తెలిసిందే. దానికి సంబంధించి మన గౌరవ ఎమ్మెల్యే గారు
ఇప్పుడు కొంత వాళ్ళది ఏం పోదు, మాది ఏం తెలియని వాళ్ళది మాది పోతుంది. ముందు మా పిల్లలు కావాలి, మేము పిల్లలు కావాలి, మాకు 20 మంది 30 మంది సంతానం ఉండరు నాకు. అది దయచేసి ఎమ్మెల్యే గారు చూసి ఆలోచించి వాళ్ళకి అక్కడ ఉండే వరకు న్యాయం చేయండి సార్. ఇంకెంతకన్నా మేము కోరేది ఏం లేదు.
దాన్ని మొత్తం సదరం చేసి కొలతలు వేసి మాకు పట్టాలు ఇస్తే, రోడ్లు వేసి పట్టాలు ఇస్తే దానికి మీకు యోగ్యతగా ఉంటాం సార్. మేము కూడా ఇబ్బంది ఏం లేదు దానివల్ల. కానీ అట్లానే పెట్టేసి మీరు తర్వాత చూసుకోండి అంటే వెనకున్న వాళ్ళు ముందున్న వాళ్ళు రానిరు, ముందున్న వాళ్ళు పోతున్నాయి. ఇప్పుడు ఎన్జిఓస్ వాళ్ళకి 1.5 సెంట్లు 1.5 ఎకరంలో అందులో పోతున్నాయి. కాబట్టి ముందున్న వాళ్ళు లాస్ అవుతున్నారు సార్. వెనకాల వాళ్ళకి ఏం కాదు, వెనకాల వాళ్ళు చాలా ఇబ్బంది పడుతారు, ముందున్న వాళ్ళు చాలా ఇబ్బంది పడుతున్నాం, వెనకాల వాళ్ళు రానిరు మీరు పోయినాక. అట్లా అవుతుంది సార్ మా పొజిషన్. ముందున్న వాళ్ళు చాలా మంది లాస్ అయిపోతారు. మంచిది వాళ్ళు తీసుకొని కొండకు ఆనుకొని మమ్మల్ని ఉండమంటాం కూడా కరెక్ట్ కాదు కదా సార్. అది ఎంతవరకు కరెక్ట్ సార్? అది మేము ఫస్ట్ నుంచి పొజిషన్లో ఉన్న వాళ్ళు, మేము వాళ్ళ మధ్యలో వచ్చిన వాళ్ళు, వాళ్ళకి మంచి ఇచ్చి మాకు చెడిస్తానంటే అది కరెక్ట్ కాదు కదా సార్.
మీకు ఏదో ఒక దారి చూపించడానికి
అర్థమవుతుందా? ఏదో ఒకటి మీకు ఇచ్చిన పట్టాలు ఎక్కడున్నాయి, మీకు ఇచ్చిన సర్వే నెంబరు ఎక్కడుంది, ఈ పిచ్చెట్లు మొలిచేసి ఇవన్నీ కూడా ఇబ్బందిగా ఉండి మీరేమో ఆ కాగితాలు పెట్టుకుని 97 నుంచి నాకు అక్కడ 2 సెంట్లు పట్టా ఉంది పట్టా ఉంది, నీది ఎక్కడుందో అని మీకే తెలియకుండా ఉండే పరిస్థితి ఉంది. కాబట్టి ఈరోజు మేము అందరం కూడా ఇక్కడికి వచ్చాం. ఇక్కడ ఉండే సెక్రటరియట్ ఉంది కదా, ఆ సచివాలయం వాళ్ళు వస్తారు, వాళ్ళు సచివాలయం వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేయండి. సచివాలయం సెక్రటరీ వచ్చాడా ఇప్పుడు? ఎవరో ఇక్కడ సచివాలయం సెక్రటరీ? ఆ కొండల సచివాలయం సెక్రటరీ వస్తాడు, ఆ సచివాలయం సెక్రటరీకి ఇవ్వండి. అదేవిధంగా విఆర్ఓ ఉంటాడు, విఆర్ఓ కూడా వచ్చాడా? ఏదా ముందుకు రమ్మను సెక్రటరీ నన్ను అవును విఆర్ఓ ముందుకు రమ్మను. అర్థమైందా? అన్నీ హౌస్ టు హౌస్ పోయేసి కలెక్ట్ చేసి అవి తీసి కలెక్ట్ చేసి పంపించండి, ఆర్డీఓ ఆఫీస్కి పంపించండి. అతను కూడా చెప్తాను సెక్రటరీకి, అతను కూడా పంపిస్తాడు. ఎంఈ గారు ఇక్కడ మొత్తం 2 జేసీబీలు పెట్టేసి మొత్తం ఇది కూడా మొత్తం క్లీన్ చేయించండి. రాళ్ళు కూడా ఉండటానికి లేదు, అవసరమైతే ఎర్రమట్టి తోలిపించండి. మొత్తం ఆ నీళ్లు అదంతా కూడా లేకుండా నీళ్ళకు కూడా ఎర్రమట్టి వేయించేసి మట్టి తోలిపించేసి రాళ్ళు కూడా లేకుండా నీట్గా బ్లేడ్ పెట్టి లాగేసి గ్రౌండ్ మాదిరి చేయండి. దీన్ని ఈలో పట్టాలు వీళ్ళు తీసుకొస్తారు. అసలు ఎవరి ఉన్నాయి ఏంటి అనేది చూసేసి రాళ్ళు అద్దులు కూడా చేపించేసి మనం కంప్లీట్ చేద్దాం. ఎవరెవరి ఉన్నాయో పట్టాలు వాళ్ళందరికీ వాళ్ళకి పట్టాలు వాళ్ళకి ఇస్తాం. లేని వాళ్ళు ఎవరికి ఉన్నాయో, ఇంకా ఇందాక ఎవరో చెప్పారు మాది ఇంట్లో చాలామంది ఉన్నారు, మాకు ఉండేదేమో ఒక ఇంట్లోనే 10 మంది ఉంటున్నామని. ఎందుకంటే ఇక్కడ 150 మందికి ఇచ్చారు, ఇక్కడ 60 మందికి ఇచ్చారు, ఇంకా చాలామంది చాలా ప్లేస్ ఉంది. ఆ ప్లేస్లో కూడా లేని వాళ్ళు ఎవరనేది చూసుకొని దాన్ని కూడా అవసరం అనుకుంటే దాన్ని అందరూ కూడా పట్టాలు ఇస్తాం.
అన్నా నీకు పుట్టినప్పుడు టైం తెలుసు, మేము ఎవరి మీద పోయేవాళ్ళమా?
చెప్పేది ఒకటి అర్థం చేసుకోండి, నోరు పారేసుకుంటే మళ్ళా నోరు రాదు. మీరు మళ్ళా కూడా ఎవరో ఒకరిని భయప్రాంతులు చేస్తా, ఆడవాళ్ళు కూడా భయపడే పరిస్థితులు వచ్చి వాళ్ళు ఫోన్లు చేస్తా ఆ బూతులు మేము వినలేమని ఇలాంటి పరిస్థితి తీసుకురా.
సార్ సార్
బసవయ్య, నువ్వు పిల్లల్ని జాగ్రత్త కంట్రోల్లో చూసుకో, నీకు పెద్దవాడు అయిపోయావు.
సార్ సార్ మేమేం ఎవరిని ఏం మాట్లాడలేదు సార్, ఒక్క నిమిషం సార్. మేము ఇది అడిగినందుకు ఫ్యూచర్లో ఇల్లు కట్టుకుంటే నీళ్లు మొత్తం మీరు తోడేస్తే ఇక్కడ ఇల్లు కట్టుకున్న వాళ్ళ పరిస్థితి ఏంది? చుక్క నీరు లేకుండా అయిపోతాం. ఇది అడిగినందుకు దౌర్జన్యం చేసి కొట్టబోతున్నారు.
సరే అది మాట్లాడదాం, ఎందుకు చెప్తున్నానో గుర్తు తెలుసుకోండి.
సార్ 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 మీరు ఎట్లా చెప్తే అట్లా సార్.
కాదు.
కంగారు పడి వచ్చే ఇల్లును కూడా మనకు లేకుండా పర్లేదు.